మంత్రి ఫరూక్ ను మర్యాదపూర్వకం కలిసిన పోలూరు సొసైటీ చైర్మన్. నంద్యాల మండలం పోలూరు సొసైటీ చైర్మన్ ఆర్లగడ్డ చంద్రమౌళీశ్వర్ రెడ్డి, డైరెక్టర్లు వేటుకూరి కళ్యాణ్ కుమార్, గుంతనాల నాగేశ్వరరావు గార్లు ఈరోజు నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయం రాజ్ టాకీస్ నందు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నంద్యాల మండల టిడిపి కన్వీనర్ మునగాల విశ్వనాథరెడ్డి, రాయమాల్ పురం కాసన్న, హబీబు, మదర్సా పాల్గొన్నారు.
అని చేసిందే బరువు వేస్తాను, మళ్ళీ బరువు పెడితే. ఆర్టీ అనంతపురం.
ત્યારે ભગાદાર.